Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పిల్లలు ఈ వర్షాకాలంలో కానివ్వండి, చలికాలంలో కానివ్వండి, ఎక్కువ దగ్గుకు, కఫానికి గురవుతూ ఉంటారు. చాలా రకాల మెడిసిన్ వాడినా కూడా 1-2 రోజులు తగ్గి మళ్ళీ రావడం జరుగుతుంది. కొంతమందికి అయితే ఫీవర్ కూడా వస్తుంది దగ్గుతో పాటుగా. ఇలా దగ్గు, ఫీవర్ రెండింటితో బాధపడుతున్న పిల్లలకు ఎన్నిసార్లు హాస్పిటల్కి తీసుకెళ్ళినా, ఎంత ఖర్చు పెట్టినా కూడా తగ్గడానికి చాలా టైం పడుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మీరు మెడిసిన్స్తో పాటు కూడా వాడుకోవచ్చు. ఈ చిట్కాను కనుక మీరు వాడినట్లయితే దాదాపుగా వారికి చాలా రోజుల వరకు దగ్గు, జ్వరం రాకుండా మంచి రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాము. తులసాకులు చాలామందికి తులసాకుల గురించి తెలుసు. ఎక్కువగా దైవభక్తి ఉన్నవారు వీటి ఎక్కువగా తీర్థాల్లో వాడుతూ ఉంటారు. అంతేకాకుండా వీటిలో చాలా రకాలైనటువంటి ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ఎన్నో రకాల మెడిసిన్లో ఈ తులసిని వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనం చేయవలసింది, తులసి ఆకులు కొన్నింటిని తీసుకొచ్చి వాటిని దంచి రసం తీయండి. ఈ రసంలో సమానంగా కండ చక్కెర, దీన్ని పటిక బెల్లం అంటారు, కొంతమంది షుగర్ క్యాండీస్ అంటారు, చక్కెర బిళ్ళలు అంటారు, నవ్వుబోతు అంటారు. ఇది తీసుకొచ్చి మెత్తగా పౌడర్ లాగా దంచి ఆ తులసి రసంలో కలిపి కొద్దిగా వేడి చేయండి, పాకంలాగా తయారీలాగా వేడి చేయండి. అంతే, అదే చిట్కా. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, తులసి ఆకులు కొన్ని తీసుకొచ్చి దంచి రసం చేయండి. దానికి సమానంగా చక్కెర, కండ చక్కెర కలుపుకొని కొద్దిగా వేడి చేస్తే పాకంలాగా అవుతుంది. ఆ పాకం అయిన తర్వాత దించేసి ప్రతిరోజు 2 చెంచాలు 2 పూటల, ఉదయము రాత్రి, ఓకేనా, మంచి నీళ్ళలో కలిపి తాగించాలి, అంతే, ఓకేనా. దీని పాకాన్ని ఒక అర గ్లాసు నీళ్ళలో 2 చెంచాలు వేసి కలిపి 2 పూటలా తాగించినట్లయితే ఎంత తీవ్రమైనటువంటి దగ్గైనా జ్వరమైనా సరే వెంటనే కుదురుకోవడం జరుగుతుంది. పిల్లలు కూడా మళ్ళీ మంచి ఆరోగ్యవంతంగా తయారవడం కాకుండా దీన్ని రోజు కంటిన్యూ చేయడం వల్ల వారి యొక్క రోగ నిరోధక శక్తి అనేది కూడా విపరీతంగా పెరగడం జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మంచి ఆరోగ్యకరమైనటువంటి ఔషధం ఇది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.